గురుకుల మహిళా డిగ్రీ కళాశాలలో మద్యం బాటిళ్ల కలకలం. కళాశాల ప్రిన్సిపల్ గదిలో బీర్ బాటిల్స్ ప్రత్యక్షమయ్యాయి. Breaking News చూస్తున్నాము. సూర్యాపేట మండలం బాలెంల గురుకుల కళాశాలలో జరిగింది ఘటన. మద్యం సేవించి తమని వేధిస్తున్నారని విద్యార్థినులు ఆరోపిస్తున్నారు. ప్రిన్సిపల్ ని తొలగించి చర్యలు తీసుకోవాలని విద్యార్థినులు ఆందోళన చేస్తున్నారు. కళాశాలకి చేరుకుని సూర్యాపేట ఆర్డీఓ పోలీసులు విచారిస్తున్నారు ఇన్సిడెంట్ పై. మద్యం సేవించి వేధిస్తున్న ప్రిన్సిపల్ పై చర్యలు తీసుకోవాలని విద్యార్థినులు డిమాండ్ చేస్తున్నారు. అక్కడ బీర్ బాటిల్స్ కూడా ప్రత్యక్షమయ్యాయి. మద్యం సేవించి విద్యార్థినులను ఆమె ఇబ్బంది పెడుతోంది, వేధిస్తోంది అంటూ విద్యార్థినులంతా కూడా నిరసన తెలుపుతున్నారు. ఈ నేపథ్యంలో ఆర్డీఓ పోలీసులు అక్కడికి చేరుకుని ప్రిన్సిపల్ ని అదుపులోకి తీసుకున్నారు. ఆమెని విధుల నుండి తప్పించాలి, మరొకరిని ప్రిన్సిపల్ గా మాకు ఏర్పాటు చేయాలంటూ విద్యార్థినులు ఆందోళన చేస్తున్నారు.